మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో హైకోర్టు తీర్పు ఇచ్చింది. వైసీపీ నేతల బెయిల్ పిటిషన్లను కొట్టివేసింది. టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ దేవినేని అవినాష్, నందిగం సురేష్, లేళ్ల అప్పిరెడ్డి పిటిషన్ వేశారు. ఈ ముగ్గురి పిటిషన్లను ఏపీ హైకోర్టు తిరస్కరించింది. రెండు వేల ఇరవై ఒకటిలో టీడీపీ ఆఫీస్ పై దాడి జరిగింది. టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో హైకోర్టు తన తీర్పును ఇచ్చింది. వైసీపీ నేతల బెయిల్ పిటిషన్లను అయితే కొట్టివేసింది. టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో ముందస్తుగా బెయిల్ కోరుతూ దేవినేని అవినాష్, నందిగం సురేష్, లేళ్ల అప్పిరెడ్డి పిటిషన్ వేశారు. అయితే ఈ ముగ్గురి పిటిషన్లు పరిశీలించిన తర్వాత ఏపీ హైకోర్టు తిరస్కరించింది. రెండు వేల ఇరవై ఒకటిలో టీడీపీ ఆఫీస్ పై దాడి జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి మల్లికార్జున్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. మల్లికార్జున్, ఏపీ హైకోర్టు ఈ పిటిషన్లు తిరస్కరించే ముందల ఎటువంటి వాదనలు జరిగాయి అక్కడ?
టీడీపీ ఆఫీసు రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కేంద్ర కార్యాలయంపై కూడా ఇటు వైసీపీకి సంబంధించిన కొంతమంది నేతలు కార్యకర్తల ఆధ్వర్యంలో కూడా దాడి జరిగిందంటూ అక్కడ ఉన్న టీడీపీ నేతలు ఏదైతే దాడి జరిగిన సమయంలో అక్కడ ఆఫీసులో ఎవరైతే టీడీపీ నేతలు ఉన్నారో వారి ఫిర్యాదు మేరకు అక్కడున్న ఏదైతే సీసీ ఫుటేజ్ మేరకు కూడా కొంతమంది నేతల మీద సుమారు నూట యాభై మందిపై కూడా ఆ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఈ ఈ దాడి పైన ప్రధానంగా సూత్రధారులు ఎవరైతే ఉన్నారో ఇటు Lella Appireddy M L C, Y C P M L C Lella Appireddy కానీ, అలాగే విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ గాని, అలాగే బాపట్ల ఎంపీ నందిగం సురేష్ గాని, వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో ఈ దాడికి కుట్ర అనేది జరిగిందంటూ కూడా టీడీపీ నేతలు ఫిర్యాదులు అయితే చేయడం జరిగింది. దీనిపైన అక్కడున్న మంగళగిరి రూరల్ పోలీసు దీనిపై ఈ కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఈ కేసుకు నమోదు చేసిన తర్వాత విచారణ అనేది చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అలాగే సిఐడి తరఫు నుంచి కూడా కొంత విచారణ అయితే ఈ కేసు తరఫున జరుగుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. వీరందరికీ విచారణ నేపథ్యంలో ముందుగానే వారిని అరెస్ట్ చేస్తారనే ఉద్దేశంతో ఇటు మాజీ ఎంపీ నందిగం సురేష్, అలాగే ఇప్పుడు వైసీపీ నేత ఎవరైతే ఉన్నారో విజయవాడ తూర్పు నేత దేవినేని అవినాష్, దాంతో పాటు ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, వీళ్ళ ముగ్గురు కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ కు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ప్రధానంగా తమని ఉద్దేశపూర్వకంగా టీడీపీ ప్రభుత్వం కావాలనే ఇరికించే ప్రయత్నం చేస్తుందని, అందుకోసమే తమను ముందస్తుగా బెయిల్ ఇవ్వాలంటూ కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడున్న ఘటనకు సంబంధించి అసలు తమకు సంబంధం లేదని, అది ఆక్రోశంలో అక్కడున్న కొంతమంది అభిమానులు, తమ అధినేత వైసీపీ అధినేత ముఖ్యమంత్రిగా ఉన్న కారణంలో అప్పుడు కొంతమంది టీడీపీ నేతలు తీవ్ర వ్యాఖ్యలు చేశారని, దానిపైన ఆ ఎవరైతే ఉన్నారో కొంతమంది అభిమానులు ఈ ఆ మనోభావాలు దెబ్బతిని వారు దాడి చేశారు తప్ప తమకు ఎలాంటి సంబంధం లేదని, దీనిపై కావాలనే తమను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ముగ్గురు నేతలు విడివిడిగా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది.
జరిగింది. ముగ్గురు ముందస్తుగానే బెయిల్ కోసం రిక్వెస్ట్ చేసుకున్న నేపథ్యం కూడా కనిపించింది. ఇటు సిఐడి వాదనలు కానీ ఏపీ తరపు నుంచి వాదనలు కానీ ప్రభుత్వం ఇది హైకోర్టు కూడా వినడం జరిగింది. ఇరు వాదనలు విన్న తర్వాత కొద్దిసేపటి క్రితమే ఈ బెయిల్ కు సంబంధించి తిరస్కరణ అయితే హైకోర్టు చేయడం జరిగింది.
Right, thank you Mallikarjun.